mosquito mesh door అని చెప్పాను కదండి. ఇది వచ్చేసి mosquito mesh door కొలాప్సబుల్ అండి. దీన్ని ప్లీటెడ్ కూడా అంటారు, జిగ్జాగ్ మెష్ కూడా అంటారు. ఇది వచ్చేసి 25 mm, 32 mm రెండు క్వాలిటీలు ఉంటాయండి మనకు. దీంట్లో 25 mmలో 16 mm మెష్ వస్తుంది, 32 mmలో 20 mm మెష్ వస్తుంది అండి. ఇది వచ్చేసి సార్ మనకి మెయిన్ డోర్కి, బాల్కనీకి, విండోస్కి ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు అండి మనం. ఇది వచ్చేసి. హాయ్ అండి, నా పేరు గౌస్ పాషా. మాది వచ్చేసి Vignesha screens mosquito mesh doors. మాది వచ్చేసి బాల్నగర్ జింకల్వాడలో ఉందండి. మా దగ్గర ప్రొడక్ట్స్ వచ్చేసి mosquito mesh door plus metal mesh door, PVC partition, glass PVC partition, honeycomb partitions ఉంటాయండి. ఇది ప్రొడక్ట్స్ ఏందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను రండి. ఫస్ట్ mosquito mesh door అని చెప్పాను కదండి. ఇది వచ్చేసి mosquito mesh door కొలాప్సబుల్ అండి. దీన్ని ప్లీటెడ్ కూడా అంటారు, జిగ్జాగ్ మెష్ కూడా అంటారు. ఇది వచ్చేసి ఫైబర్ పాలిస్టర్ మెష్. ఇది వచ్చేసి అల్యూమినియం ఫ్రేమ్ వస్తుందండి. దీంట్లో ప్లెయిన్ కలర్లో grey colour, black colour plus కొన్ని డిజైన్స్ వస్తాయండి. ఇలాగా మన దగ్గర చూసుకున్నట్టయితే ఇలా స్లైడ్ కొలాప్స్ అవుతుంది, ఈజీ మూమెంట్ ఉంటుంది మనకు వచ్చేసి. ఈ కలర్స్ ఉంటాయి అన్నమాట మన దగ్గర. ఇది హార్స్, ఇది రోజెస్, అది గ్రీన్ బ్యాంబూ అని. ఇది వచ్చేసి 25 mm, 32 mm రెండు క్వాలిటీలు ఉంటాయండి మనకు. దీంట్లో 25 mmలో 16 mm మెష్ వస్తుంది, 32 mmలో 20 mm మెష్ వస్తుంది అండి. ఇది వచ్చేసి ఫైబర్ పాలిస్టర్. ఇది వచ్చేసి సార్ మనకి మెయిన్ డోర్కి, బాల్కనీకి, విండోస్కి ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు అండి మనం. ఇది వచ్చేసి mosquito mesh door 25 mm వచ్చేసి 250 పర్ SFT అండి. 32 mm వచ్చేసి 300 పర్ SFT. ఎట్లాగంటే మనం ఇప్పుడు సమ్మర్ టైంలో గాలి కావాలనుకున్నప్పుడు మెయిన్ డోర్ దోమలు, చిన్న చిన్న పురుగులు లోపల రాకుండా ఉండడానికి మనం ఈజీగా ఇది వేసుకొని కూర్చోవచ్చు అండి హాయిగా. విండోస్ గిట్లా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి mosquito mesh. ఇది వచ్చేసి ఫైబర్ పాలిస్టర్ అల్యూమినియం చూసారండి అది. ఇంకోటి మెటల్ మెష్ అనేది కొత్తగా లేటెస్ట్ వచ్చిందండి, అది గిట్లా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మెటల్ మెష్ అండి మనకి. ఇది వచ్చేసి మొత్తం అల్యూమినియం ఫ్రేము, అల్యూమినియం మెష్ వస్తుందండి. ఇది security purpose full high quality ఉంటుందండి. ఇది చూసుకున్నట్టయితే దీనికి లాక్ కూడా వస్తుందండి. ఇది మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు లాక్ వేసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు అండి. దొంగల భయం కానీ కుక్కల భయం కానీ ఏమి ఉండదు. ఇలా ఈజీగా మూమెంట్ చేసుకోవచ్చు మనము. దీన్ని వచ్చేసి మెటల్ మెష్ అంటారండి. దీంట్లో మెష్ కలర్ వచ్చేసి గ్రే కలర్, బ్లాక్ కలర్ వస్తుందండి. ఫ్రేమ్ కలర్ మనం చాయిస్ చేసుకున్న కలర్ ఏదైనా ఇవ్వచ్చండి. ఇది వచ్చేసి అల్యూమినియం ఫ్రేమ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 800 పర్ SFT పడుతుందండి. ఇది వచ్చేసి లాంగ్ లాస్టింగ్ ఉంటుందండి మెష్, మనకి అల్యూమినియం మెష్ వస్తుంది. ఇది mosquito mesh గురించి చూసారు కదండి. దీంట్లో రెండు క్వాలిటీలు చూసేసారు, ఒకటి అల్యూమినియంది మెటల్ మెష్, ఇంకోటి ఫైబర్ పాలిస్టర్ మెష్ కూడా చూసేసారు కదా. దీని తర్వాత మనకు చాలా మంది పీవీసీ పార్టీషన్ అనేది హాల్ పార్టీషన్ గురించి చాలా మంది అడుగుతున్నారు. ఆ ప్రొడక్ట్ గురించి ఇట్లా మీకు చూపిస్తానండి. మన దగ్గర ఉన్న కలర్స్ మాత్రమే ఇస్తాం సార్. ఇది 4-5 కలర్స్ ఉంటాయి మన దగ్గర, ఆ కలర్స్ మాత్రమే ఉంటాయి. ఓకే అండి, నేను ఇందాక చెప్పినట్టు పీవీసీ ఫోల్డింగ్ పార్టీషన్ చూపిస్తాను చెప్పాను కదా. ఇది పీవీసీ ఫోల్డింగ్ పార్టీషన్ అండి. అంటే చాలా మంది అడుగుతున్నారు హాల్ నుంచి డైనింగ్ హాల్ డివైడ్ చేసుకోవడానికి, ఒక రూమ్ లాగా చేసుకోవడానికి ఇది చక్కగా వాడుకోవచ్చు అండి. ఇది పీవీసీ ఫోల్డింగ్ అయిపోతుంది మొత్తం ఇలాగా. ఇలా రూమ్, ఒక రూమ్ని ఒక రూమ్ చేసుకోవచ్చు. హాల్ని, పెద్ద హాల్ని ఒక రూమ్ లాగా చేసుకోవచ్చు మనము. దీన్ని పీవీసీ పార్టీషన్ అంటారండి. దీంట్లో 4 కలర్స్ ఉంటాయండి మనకు. ఒకటి గ్రే కలర్, ఒకటి టేక్వుడ్ కలరు, ఒకటి డార్క్ బ్రౌన్ కలర్, ఇంకోటి వచ్చేసి వైట్ అండి. దీంట్లో వచ్చేసి గ్లాస్ పీవీసీ పార్టీషన్ అని కూడా ఉందండి. అది వచ్చేసి ఇలా మనకు గ్లాస్ పీవీసీ పార్టీషన్ చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది సార్ మనకు గ్లాస్ పీవీసీ పార్టీషన్. ఇది ఇట్లా ఫోల్డింగ్ అవుతుంది అండి, ఇలాగా ఇలా ఫోల్డింగ్ అయిపోతుంది. ఇది వచ్చేసి glass PVC partition. Normal PVC partition అయితే మనకు 400 రూపీస్ పర్ SFT అండి. ఇది వచ్చేసి గ్లాస్ పీవీసీ వచ్చేసి 500 రూపీస్ పర్ SFT అండి. ఇది మనం హాల్లో ఒక పెద్ద హాల్ ఉంది, దాన్ని డైనింగ్ హాల్ ఉంది, దాన్ని డివైడ్ చేసుకోవచ్చు మనం. ఒక స్త్రీతు మామూలుగా ఇది ట్రాక్, కింద ట్రాక్ ఉండదండి, పైన ఓన్లీ ట్రాక్ ఉంటుంది మనకు. ట్రాక్ పైనే నడుస్తుంది ఇది మొత్తం. ఇది కింద ఏం మనకు బాటం అనేది ఏం ఉండదు అనమాట. సార్ కస్టమర్కి వచ్చేసి మనం ఇప్పుడు వీడియో చూసి కాల్ చేస్తే కస్టమర్ లొకేషన్ ఒకవేళ పంపిస్తే వాళ్ళ లొకేషన్కి విజిట్ చేసి అక్కడ వాళ్ళకి ఏం అవసరం ఉందో దాన్ని బట్టి, వాళ్ళకి ఏది కావాలో దాన్ని బట్టి మెజర్మెంట్ తీసుకొని ఆర్డర్ ఫైనల్ చేసి రెడీ చేసి మేమే వెళ్ళి తీసుకెళ్ళి ఫిట్టింగ్ చేస్తామండి. ఓకే సార్, ఇది పీవీసీ పార్టీషన్ చూసుకున్నాం కదండి. ఇంకా చాలా మంది మనకి ఏసీ గాలి బయటికి వెళ్ళకుండా చాలా హనీకామ్ పార్టీషన్ అని అలా చాలా మంది అడుగుతున్నారు. సీ త్రూ ఉండకుండా, మామూలుగా గాలి లోపలికి రాకుండా, ఎండ లోపలికి రాకుండా, ఎవరు కనిపించకుండా చాలా మంది బాల్కనీస్లలో అవి అడుగుతున్నారు. ఆ ప్రోడక్ట్ ఇట్లా మీకు చూపిస్తాను, ఒకసారి రండి. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి హనీకామ్ పార్టీషన్ అండి మనకు. ఇది మొత్తం ఫుల్గా ఇది బ్లైండ్గా ఉండిపోతుంది. చాలా మంది మనకు బాల్కనీలో అక్కడిక్కడ అడుగుతుంటారు, ఎండ లోపలికి వచ్చేస్తుంది, అది బ్లైండ్ మొత్తం ఫిల్ చేయడానికి అని. ఇది హనీకామ్ అండి, ఇది హనీకామ్ పార్టీషన్ అంటారు దీన్ని. ఇది హనీకామ్లో మనం అంటే బ్లైండ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో నుంచి ఎయిర్ పాస్ అవ్వదు, దుమ్ము ధూళి ఏది రాదు. మామూలుగా అక్కడ మనుషులు ఇక్కడ కనిపించరు, ఏసీ గాలి బయటికి వెళ్ళదు. దీని బెనిఫిట్ ఏంటంటే సార్, ఇంకా విండోస్కి ఇట్లా చాలా మంది mosquito ప్లస్ హనీకామ్ బ్లైండ్ పెట్టుకోవాలనుకుంటారు. అలాంటప్పుడు మనం ఇది పెట్టుకోవచ్చు అండి. One side mosquito mesh, one side honeycomb partition పెట్టుకోవచ్చు అండి. దీంట్లో 3 కలర్స్ ఉంటాయండి, గ్రే కలర్ ఒకటి, క్రీమ్ కలర్ ఒకటి, లెమన్ ఎల్లో అండి. దీని రేట్ వచ్చేసి మామూలుగా హనీకామ్ అయితే 400 అండి. దీనిలో 32 mm 25 mm ఉంటుంది. 32 mm వచ్చేసి 400 పర్ SFT, 25 mm వచ్చేసి 350 పర్ SFT అండి. ఒకవేళ హనీకామ్ ప్లస్ మెష్ కావాలనుకుంటే 32 mm 430 అండి, 25 mm 370 పడుతుంది అండి మనకు. ఇది వచ్చేసి మన ప్రొడక్ట్స్ అండి.